సనాతనమైన ధర్మంలో కుల వ్యవస్థ లేదు, వర్ణ వ్యవస్థ మాత్రమే ఉంది. నాలుగు కులాలు ఉన్నాయని చెప్తారు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఇందులో ఏ కులము కూడా గొప్పది కాదు, అలాగని ఏ కులము కూడా తక్కువ కాదు. భగవంతుని దృష్టిలో అందరూ కూడా సమానమే. అయితే బ్రాహ్మణులు బ్రహ్మ ముఖం నుంచి వచ్చారని, క్షత్రియులు భుజాల నుంచి వచ్చారని, వైశ్యులు తొడల నుంచి వచ్చారని, శూద్రులు పాదాల నుంచి వచ్చారు అని చెబుతారు. అయితే గంగానది ఎక్కడి నుంచి వచ్చింది? విష్ణుమూర్తి యొక్క పాదాల నుంచి వచ్చింది. మరి అన్ని నదుల్లో కల పవిత్రమైన నది గంగా నది అని చెప్తారు. గంగేచ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అంటూ మొట్టమొదటిసారిగా గంగా నది యొక్క పేరు చెప్తాం. గంగా నదిలో తప్పనిసరిగా స్నానం చేయాలి అని చెప్పేసి అంటారు. మరి ఎవరికైనా పెద్దలకు కానీ గురువులకు కానీ నమస్కారం చేసేటప్పుడు వారి యొక్క పాదాలకు నమస్కారం చేస్తాం. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుని పాదాలతో కూడినటువంటి శట్టగోపురం మన యొక్క శిరస్సు మీద పెడతారు. మరి ఆ బ్రహ్మ పాదాల నుంచి వచ్చినటువంటి శూద్రులు అపవిత్రులు ఎందుకు అవుతారు? పవిత్రులు అవుతారు తప్ప. అలాగే ఎవరినైనా వారి యొక్క కులం, వాళ్ళ యొక్క పుట్టుకతో కులాన్ని బట్టి కాదు అంచనా వేయవలసింది, వాళ్ళ యొక్క గుణాన్ని, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని బట్టి మనం అంచనా వేయాలి. విశ్వామిత్రుడు పుట్టుకతో క్షత్రియుడు అని తను ప్రయత్నం చేసి తపస్సు చేసి బ్రాహ్మణత్వం పొందాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గీతలో ఒక మాట చెప్పాడు, చతుర్వర్ణం మయా స్పష్టం గుణకర్మ విభావగా. మనం ఎవరినైనా వాళ్ళ యొక్క గుణ కర్మను బట్టి మనం అంచనా వేయాలి తప్ప కులాన్ని బట్టి కాదు అంచనా వేయవలసింది అని శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా చెప్పి ఉన్నాడు కదా. మరి ఈరోజు మా కులమే గొప్ప, మా కులం నుంచి బహిష్కరిస్తున్నాం, కుల బహిష్కరణ, ఇలాంటి మాటలు మనకి ఎందుకు వినిపిస్తున్నాయి? మా కులమే గొప్ప అనేటువంటి మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? కులం కావాలి, ఎంతవరకు స్కూల్లో చదువుకోవడానికి సర్టిఫికెట్ కోసం కులం కావాలి, అంతే తప్ప బయట మా కులమే గొప్ప అనేటువంటి చెప్పేటువంటి మాటలు సనాతనమైన ధర్మంలో ఎక్కడా కూడా మనకు వినిపించకూడదు. సనాతన ధర్మం ఎందుకు దెబ్బతింటుంది అంటే ఈ యొక్క కులం గురించి, మాకు కులమే గొప్ప అనేటువంటి ఎక్కువగా ప్రచారం జరగడం చేత. మనకు కావాల్సింది వాళ్ళకు గుణాన్ని బట్టి మనం అంచనా వేయాలి తప్ప కులాన్ని బట్టి కాదు. అందుచేతనే గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఇది మన ఆచరణలో పెట్టగలిగితే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకునేటువంటి వాళ్ళం అవుతాం. అందుచేతే అందరూ కూడా మనం ఆచరణలో పెట్టవలసింది గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. దీన్ని మనం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేద్దాం.